హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో శివలింగం ఉన్నవారు ఈ నియమాలు పాటిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కొంతమంది ఇంటిలో శివలింగం ఉండకూడదని అంటూ ఉంటారు. ఇంటిలో శివలింగానికి పూజ చేయవచ్చా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. చాలామందికి తమ తమ ఇండ్లలో శివలింగాలను పెట్టుకొని అభిషేకం చేసుకోవాలనే కోరిక ఉంటుంది. ఆ కోరిక ప్రకారం ఇంట్లో శివలింగాన్ని పెట్టుకొని పూజ చేయొచ్చు. కానీ శాస్త్ర ప్రకారం నడుచుకోవడం తప్పనిసరి. కొన్ని నియమాలను పాటించడం అత్యవసరం. ఈరోజు ఆ సందేహాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటిలో శివలింగం ఉంటే ఐశ్వర్యం కలగటమే కాకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొని మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే ఇంటిలో శివలింగాన్ని పెట్టుకునే ముందు కొన్ని సూచనలు, నియమాలు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి అని పండితులు చెబుతున్న ప్రకారం శివలింగం బొటన వేలంత మాత్రమే ఉండాలి. లేదంటే మనం పిడికిలు బిగించినప్పుడు అందులో ఇమిడిపోయి బయటకు కనిపించినంత సైజులో మాత్రమే ఉండాలి. అంతకన్నా పెద్ద శివలింగాన్ని ఇంటిలో పెట్టుకోకూడదు. శివునికి కుంకుమతో పూజ చేయకూడదు. అలాగే బిల్వదళాలు, విభూది, పాలు, తేనె, నీరు వంటి వాటితో పూజ చేయాలి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే శివలింగం ఇంటిలో ఉంటే ప్రతిరోజు తప్పనిసరిగా అభిషేకం, నైవేద్యం చేయవలసిందే. ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఇంటిలోని వారు ఎవరో ఒకరు తప్పనిసరిగా చేయవలసిందే. ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఎవరికీ పూజ చేయటం కుదరని పక్షంలో శివలింగాన్ని బియ్యం బస్తాలో పెట్టాలి. ఈ విధంగా చేయటం వలన పూజ చేయని దోషం రాదు. ఈ నియమాలు తప్పనిసరిగా పాటిస్తే మాత్రం శివలింగాన్ని ఇంటిలో పూజించవచ్చు. ఈ నియమాలను పాటించలేని వారు మాత్రం శివలింగాన్ని ఇంటిలో పూజించకూడదు. అలాగే ఒక ఇంటిలో ఒక శివలింగం కంటే ఎక్కువ ఉండకూడదని పండితులు చెబుతున్నారు. ఒకవేళ ఇంట్లో రెండు శివలింగాలు కనుక ఉన్నట్లయితే ప్రధాన లింగాన్ని పూజా మందిరంలో ఉంచాలి. రెండో దానిని తులసి కోటిలో ఉత్తరాభిముఖంగా ఉంచి పూజించవచ్చు. శివలింగాన్ని ఎప్పుడూ పరిశుభ్రమైన మరియు పవిత్రమైన ప్రదేశంలోనే ఉంచాలి. అది కూడా రాగి పాత్ర లేదా ఇత్తడి పళ్ళెంలో ఉంచాలి. ఒకటి కంటే ఎక్కువగా శివలింగం ఉండటం వల్ల పూజా విధానంలో విఘ్నాలు కలుగుతాయి. అనేక సమస్యలు కూడా వెంటాడుతుంటాయి. ఇంట్లో శివలింగం ఉంచుకొని పూజ చేసేవారు శివలింగాన్ని ఎల్లప్పుడూ దక్షిణం వైపు చూస్తున్నట్లు పెట్టుకోవాలి. శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయటం వల్ల మనకు ఎలాంటి కష్టాలు కలగకుండా జీవితం సుఖంగా సాగుతుంది.
పొరపాటున కూడా తెలుపు రంగులో ఉన్నటువంటి పాలరాతి శివలింగాన్ని పెట్టుకొని పూజ చేయకూడదు. తెలుపు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. కనుక ఈ విధమైనటువంటి శివలింగం ఇంట్లో అసలు ఉంచకూడదు. శివలింగానికి నిత్యం అభిషేకం చేయాలి. ప్రతిరోజు శక్తి కొలది అర్చన నిర్వహించాలి. నియమనిష్టలతో శివారాధన చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో ఉంచిన శివలింగానికి ఎప్పుడూ పసుపు సమర్పించవద్దు. శివునికి చందనాన్ని మాత్రమే నిత్యం సమర్పిస్తే జీవితంలో కష్టాలను ఆహ్వానించడమే. శివలింగం బంగారం, వెండి, క్రిస్టల్ లేదా ఇత్తడితో ఉండాలి. ఇంట్లో ఎప్పుడూ గాజు మొదలైన శివలింగాన్ని ఏర్పాటు చేయవద్దు. శివలింగాన్ని పూజించే సమయంలో తులసి ఆకులను ఎప్పుడూ శివలింగానికి సమర్పించవద్దు.